టీమిండియా గెలుపులో తనదైన పాత్ర పోషించాడు బ్యాటింగ్లో రోహిత్ శర్మ. తను బ్యాటింగ్ చేస్తున్నాడంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బౌలర్లు కూడా ఒక నిమిషం ఆలోచించి బ్యాటింగ్ చేస్తుంది రోహిత్ శర్మ, జాగ్రత్తగా వేయాలి అనే ఒక ఆలోచన క్రియేట్ చేసే రీతిలో తను ఈ సీజన్లో బ్యాటింగ్ చేశాడు. నార్మల్గా టీమిండియా బ్యాట్స్మెన్స్ అన్నింటిలో రోహిత్ శర్మ బ్యాటింగ్ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే రోహిత్ శర్మ ప్రపంచ బౌలర్లని పాపం అనకుండా కొట్టేస్తాడు. దీనికి ఆస్ట్రేలియా ఇండియా మ్యాచే ఉదాహరణ. మిచెల్ స్టార్క్ తన రెండో ఓవర్ బౌలింగ్ చేసినప్పుడు ఏకంగా ఆ ఓవర్లో 4 సిక్స్లు బాదాడు. మీరందరూ ఆ మ్యాచ్ చాలా వరకు చూసి ఉంటారు. ఇక ప్యాట్ కమిన్స్ బౌలింగ్ లో కోత బ్యాటింగ్ చేశాడు రోహిత్ శర్మ. నిజానికి ఆ మ్యాచ్ లో రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ వికెట్లు ఒక ఓవర్ తర్వాత మరో ఓవర్ లో పడిపోయాయి. జనరల్ గా టీమిండియా ఆస్ట్రేలియా మ్యాచ్ అంటే టీమిండియన్ బ్యాట్స్మెన్స్ కొద్దిగా తడబడతారు. ఆ సమయంలో రిషబ్ పంత్ కూడా అలాగే తడబాటుకు లోనయ్యి అవుట్ అయిపోయాడు. కానీ రోహిత్ శర్మ ఆడటానికి వచ్చే ప్రతి ప్లేయర్ని కూడా ఎలా ఆడాలి, పిచ్చి ఎలా బిహేవ్ చేస్తుంది అని గైడ్ చేస్తూ అద్భుతంగా ఆడాడు. ఆ ఒక్క మ్యాచ్ అని కాదు, తను ఆడిన ప్రతి మ్యాచ్ కూడా అద్భుతమే. రోహిత్ శర్మ 2 మ్యాచ్లు ఆడినా కానీ ఆ ఆడిన 2 మ్యాచ్లు కూడా విజయాలు సాధిస్తాయి. ఎందుకంటే తన స్ట్రైక్ రేట్ అలా ఉంటుంది. తను హాఫ్ సెంచరీ నమోదు చేశాడంటే అది 18 బంతుల్లోనో 20 బంతుల లోపలే నమోదు చేస్తాడు. కాబట్టి టీమిండియాలో నెక్స్ట్ ప్లేయర్స్కి ఆడే అవకాశం వచ్చినప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. రోహిత్ శర్మ కొట్టాడు కదా, మనం కూడా కొడదాము అన్న ఆలోచనలో రన్స్ చేసే అవకాశం ఉంది. ఒక పాజిటివ్ ఇంటెంట్ అయితే క్రియేట్ చేయడంలో రోహిత్ శర్మ సక్సెస్ అయ్యాడు. వరల్డ్ క్రికెటర్స్లో ట్రావిస్ హెడ్ కానీ, ఏబీ డివిలియర్స్, విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ వంటి ప్లేయర్లు కూడా స్ట్రైక్ రేట్ అనేది 150 వరకు నమోదు చేస్తారు. అంటే అది కూడా మంచి రన్ రేటే. కానీ రోహిత్ శర్మ బ్యాటింగ్ చేస్తే మాత్రం అబౌట్ 200 స్ట్రైక్ రేట్ అనేది మెయింటైన్ చేస్తాడు. ఇలా తను కంటిన్యూగా సిక్సెస్ ఫోర్స్ కొట్టి ఎదురు టీంని ప్రెజర్లో పెట్టడం అనేది రోహిత్ శర్మకి తెలిసిన విధంగా మరి ఎవరికి తెలియదేమో. వాళ్ళు అనుకున్నా కానీ అది ఎగ్జిక్యూషన్లో లోపం అయితే జరగచ్చు. రోహిత్ శర్మ మాత్రం మెయిన్ మ్యాచ్ అయిన సెమీఫైనల్లో అద్భుతంగా 70+ రన్స్ చేసి టీమిండియా గెలుపులో కీలక పాత్ర పోషించాడు. ఇన్ఫాక్ట్ తను ఫైనల్లో ఇలాంటి హిట్టింగ్కే వెళ్ళి అవుట్ అయినప్పటికీ ఓవరాల్గా టీమిండియా విజేతగా నిలవడంలో తన పాత్ర తను 100% నిర్వర్తించాడు. Thank you all. జై భారత్.